में उनकी आज़ादी ख्याल के हिसाब से हर हिसाब से आज़ादी होना चाहिए और इसी तरीके से मीडिया को भी ये आज़ादी देना चाहिए कि वो हुकूमतों से सवाल कर सके ये नहीं कि मीडिया को एक स्क्रिप्ट लिखकर देख कर तुम्हें यही सवाल करना है ये सवाल नहीं करना है ऐसी आज़ादी ये ऐसी आज़ादी कोई आज़ादी नहीं ऐसी आज़ादी के बे बे बेकार है बेफायदा है बल्कि हर हिंदुस्तानी को हर सिटीजन को मुकम्मल तरीके से उसको बोलने की उसको खिलाफ अपने अपने से लिखने की और अपने हिसाब से रहने की और तमाम लोगों को मिलजुल कर इस हुकूमत में इस हिंदुस्तान के अंदर रहने की आज़ादी मिलना चाहिए तभी तक स्वतंत्र अंटे मन देश मन में ఎందరో మహానుభావాలు త్యాగాలు చేసి ఈ దేశాన్ని స్వాతంత్రం తెచ్చుకున్నారు కానీ ఇప్పుడున్న పాలకులు కులాలు మతాలకు మధ్య చిచ్చు పట్టి పరిపాలిస్తున్నారు మనం రాజ్యాంగంలో ప్రతి మానవుడు స్వేచ్ఛగా జీవించాలని ఒక రాజ్యాంగం రాసుకున్నాం ఆ రాజ్యాంగాన్ని చూట్లు పొడుస్తూ ఈరోజు పాలకులు వ్యవహరిస్తున్నారు ఎప్పుడు చూసినా ఏదో ఒక సవరణ ద్వారా వీళ్ళు ప్రవేశపెట్టడము మతాల మధ్య చిచ్చి పెట్టడము చర్చలను పక్కదోవ పట్టిస్తూ ప్రజలను పక్కదావ పట్టిస్తున్నారు అలా కాకుండా పరిపాలన సక్రమంగా చేస్తే భారతదేశంలో ప్రతి పౌరుడు సుఖ సందేశాలతో జీవించగలడు కానీ నేడు ఈ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారు ఒక పిలుపునిచ్చారు హర్ ఘర్మీ తిరంగా హర్ ఘర్ తిరంగాతో లగైందే లేకిన్ హర్ నైస్ లోక్ ఓ కాపీ తిరంగలాగా అండి ఇని ప్రతి ఇంటికి జాతీయ జెండాను తగిలించుకోవాలన్న ఒక స్ఫూర్తితో ప్రధానమంత్రి గారి స్ఫూర్తిని మేము స్వాగతిస్తున్నాం కానీ ఎవరినైతే ఇల్లు లేదో వారు ఎక్కడ తగిలిస్తుంటారు జెండాను ఒక్కసారి పాలకులు ఆలోచించాలి వారిని ఇల్లు కూడు గుడ్డ ఇవ్వాల్సిన బాధ్యత పాలకుల పైన ఉంది అందువల్ల ఆ పాలకులు ఎప్పుడైతే భారతదేశంలో ప్రతి పౌరునికి ఇండ్లు ఉన్నప్పుడే ఈ యొక్క పిలుపునిచ్చింటే బాగుంటుందని మేము అనుకుంటున్నాము కానీ నేటికి భారతదేశంలో ఈ స్వాతంత్రం తెచ్చిన ఉద్యమ సమరయోధుల్లో చాలామంది ముస్లిములు త్యాగాలు చేశారు కానీ నేటి పాలకులు ఆ ముస్లిముల చరిత్రను తుడిపేయడానికి తుడిచిపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు కానీ ఏదైతే బంగారు పూత చూసి బంగారాన్ని అనుకుంటాము అది నిజం కాదు ఎప్పుడైతే మీరు ఉద్యమాకారుల చరిత్రను కుడిపేయాలని చూస్తున్నారో అది ఎప్పటికీ నిజంగా నిటారుగా ఉంటుందని తెలియజేస్తున్నాం ఇండియా గేట్లో తొంభై ఐదు వేల మూడు వందల మంది యొక్క సమరయోధుల పేర్లు ఉన్నాయి అందులో అరవై ఒక్క వేల మంది ముస్లింల పేర్లు ఉన్నాయంటే ఈ దేశానికి ముస్లింలు ఎంత త్యాగం చేశారో ఒకసారి ఆలోచించవచ్చు అరవై రెండు పర్సెంట్ అరవై ఒక్క పర్సెంట్ చేసిన ముస్లింల చరిత్రను ఈరోజు తక్కువగా చూస్తున్నారు ఈ భారతదేశం ముస్లిం అని ముస్లిములదే కాదు కానీ క్రిస్తువులు హిందువులు జైనులు సిక్కులు అందరూ పోరాడి తెచ్చుకున్న భారతదేశం కాబట్టి ప్రతి భారత పౌరునికి హక్కు ఉంది అప్పుడే మనము స్వేచ్ఛగా జీవించవచ్చు ఇక్కడ రాజ్యాంగంలో రాసుకున్నటువంటి ఆ రాజ్యాంగం తుట్లు పురిస్తే ప్రతి భారతీయుడు దాన్ని యొక్క ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది మరియు ఈ ఆగస్టు పదహైదు మరియు రిపబ్లిక్ డే ట్వంటీ ను కూడా ఖైదులు ఎవరైతే మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళని విడుదల చేస్తారు అలాగే ఏ తప్పు చేయని అన్యాయంగా జైలులో శిక్ష అనుభవిస్తున్న మంచి ప్రవర్తన కలిగిన ఖైదులను ఈ ఆగస్టు పదైన విడుదల చేయాలి ఏ తప్పు చేయనటువంటి ఉమర్ ఖాళీను దాదాపు ఐదు సంవత్సరాల నుంచి జైల్లో వేసి వాళ్ళను చిత్రహింసలకు పెడుతున్నారు చాలా యువకులు ఏ పాపం చేయని వారు కూడా జైల్లో ఉన్నారు అలాంటి వారిని గుర్తించి విడుదల చేయాలని కోరుతున్నాం మరియు ఈ దేశంలో పాలకులు ఎలా తయారయ్యారంటే పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ఎప్పుడు చూసినా ఎక్కడో ఒక రాష్ట్రంలో అల్లర్లు సృష్టిస్తూ శాంతి భద్రతలను పాకాపాల్సిన బాధ్యత వారు మరిచిపోయి ప్రజలను అదే చర్చలో మునిగేటట్టు చేస్తున్నారు అందువల్ల ఎప్పుడైతే భారతదేశం సుఖ సంతాసాలతో ఉండాలంటే శాంతియుత వర్ణాన్ని సృష్టించి ఒక భారతదేశాన్ని ఒక శాంతియుత దేశంగా మరియు భిన్నత్వంలో ఏకత్వంలో ఉన్న దేశం